యా,
సో హెచ్ వన్ బి పైన మేము ఆంక్షలు పెట్టాలనుకోవట్లేదు, హెచ్ వన్ బి తీసుకోవడం మంచిదే, మా వాళ్ళని కూడా ట్రైన్ చేయాలి కంపెనీలు లాంటి మాట ఆ, ట్రంప్ ఇ- ఇటీవల మాట్లాడారు. ఆయన ఆయన యూటర్న్ తీసుకున్నట్టు అనుకోవాలా, లేకపోతే ఆయన మాట మాట్లాడడానికి రీజన్ ఏంటి, ఎందుకు ఆ- ఆ ప్రకటన చేయాల్సి వచ్చింది అనుకోవాలి?
ఫస్ట్ ఏంటంటే ఇది ఇంటర్వ్యూ చేసిన ఆమె మహా right wing person, Fox News లో చాలా రైట్ వింగ్ పర్సన్ అన్నట్టు.
ఫాక్స్ న్యూస్.
She represent organisation అక్కడ మెగా ఆర్గనైజేషన్ ఉంది అన్నట్టు. అంటే అదే ఒక రిపబ్లికన్ పార్టీని ఒక పార్ట్ అనుకోండి.
ఓకే.
అంటే ఇప్పుడు మనకు ఈ బజరంగ్ దళ్ ఆ అటువంటివి ఉంటాయి కదా, బజరంగ్ దళ్ ఇంకా ఉంటాయి కదా కొన్ని, అటువంటి ఆర్గనైజేషన్ ఇది అన్నట్టు ఆమె రిప్రజెంట్ చేస్తుంది.
ఆర్ఎస్ఎస్, బీజేపీకి ఆర్ఎస్ఎస్ లాగా. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్,
అయితే ఆమె ఏమంటది, మొత్తం హెచ్ వన్ బీస్ ఇంకా రెస్ట్రిక్ట్ చేయి, మొత్తం తీసిపడే అంటే అతను ఏమన్నాడంటే, ఆయన మనకు టాలెంటెడ్ పీపుల్ కావాలి ఇక్కడ.
ఉమ్. ఉమ్.
అంటే ఏమేమన్నది, టాలెంటెడ్ పీపుల్ నా దగ్గర లేరా అంటే కొందరు ఉన్నారు, ఇంకా కావాలి మనకు టాలెంటెడ్ పీపుల్.
ఉమ్.
అండ్ అతను ఏం ఎగ్జాంపుల్ ఇచ్చిందంటే, సౌత్ కొరియన్ కంపెనీ మీద ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఒక రైడ్ చేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
రైడ్ చేసి హుండై కంపెనీ మీద రైడ్ చేసి అక్కడి నుంచి ఆరు వందల మంది తీసుకుపోయి బొక్కలు వేసినప్పుడు, అయితే అది వాళ్ళందరూ లీగల్ గా పనిచేసే వాళ్ళు.
ఉమ్హు. ఉమ్. ఉమ్.
వాళ్ళు లీగల్ గా పనిచేసే వాళ్ళు అన్నది ఆ ఇమిగ్రేషన్కి అర్థం కాదు, ఎందుకంటే చిన్న కింది లెవెల్ ఆఫీసర్కి అర్థం కాదు.
ఓకే. ఉమ్హు.
వీడు బీ టూ మీద ఎందుకు పనిచేస్తాడు, ఈ దీనికి డాక్యుమెంట్ లేదని వాళ్ళందరిని పెడితే వాళ్ళు పెద్ద కంపెనీ వాళ్ళు గొడవ కూడా చేసిండ్రు.
ఉమ్హు.
అయితే ట్రంప్ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేసిండంటే, బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నది యుఎస్ లో చాలా డెఫిషియన్సీ ఉంది.
ఉమ్. ఉమ్.
బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చైనా అన్నది చాలా లీడ్ లో ఉన్నది.
ఓకే.
మరి అటువంటి బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర చెయ్యాలంటే మనకి టెక్నికల్ వర్కర్స్ అన్న వాళ్ళు కావాలి.
ఉమ్. ఉమ్.
ఇది వీళ్ళు పదేళ్ళని చేస్తా వస్తుంది.
ఉమ్.
ఏది సౌత్ కొరియాలో కానీ చైనాలో కానీ పదేళ్ళు చేస్తూ వస్తున్నారు.
సౌత్. ఉమ్.
వాళ్ళ యొక్క నెసెసిటీ కావాలి. అవి బ్లాస్ట్ అవుతా అంటే వాటి టెక్నాలజీ ఉండాలి, వాటి నో how ఉండాలి.
ఉమ్.
కాబట్టి వాళ్ళని తీసుకురావడానికి మనకు వాళ్ళు ఆ వర్కర్స్ కావాలి.
ఉమ్.
మీరు మొత్తం ఏమొద్దంటే ఆ బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గర కాదు అని అతను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిండు.
ఓకే. ఎక్స్ప్లెయిన్ చేసి.
అట్లనే అతను ఏమన్నాడంటే, ఇప్పుడు ఒకడు ఐదేళ్ల నుంచి అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నాడు, వాడు ఎంతవరకు ఎప్పుడు ఐదేళ్ళ నుంచి ఏం పని చేయలే, వాడిని తీసుకొచ్చి చక్కగా IT job లో పెట్టమంటే వాడు ఎట్లా పెడతాడు, ఎక్కడి నుంచి వస్తాడు, మనకి ఏమైనా ట్రైనింగ్ లేదు, ఏం లేదు.
ఉమ్. అంతే కదా.
సో వీళ్ళకి ట్రైనింగ్ కావాలి, మనకి టాలెంట్ కావాలి అని ఆర్గ్యూ చేసిండు అక్కడ.
సో నిరుద్యోగులందరినీ తీసుకొచ్చి ఒక రూమ్లో వేసి మిసైల్ తయారు చేయమంటే చేయలేరు కదా, స్కిల్డ్ పర్సన్స్ కావాలి కదా అనేది.
ఎగ్జాక్ట్ ఆయన ఎగ్జాంపుల్ కూడా మిసైల్ పెట్టిండు అక్కడ.
అవును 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 అవును.
ఆ.
ఉమ్.